శ్రీకాకుళంలోని ఎండల మల్లికార్జున స్వామిని దర్శిస్తే సర్వరోగాలు సమసిపోతాయి. ప్రాచీన కాలం నాటి శివలింగాలన్నీ చిన్నవిగానే ఉండేవి. అవన్నీ స్వయంభులింగాలు కూడా. అయితే స్వయంభూ శివలింగాల్లో అతిపెద్దది ఒకటి శ్రీకాకుళం జిల్లాలోని రావివలసలో ఉంది. మన దేశంలోనే పెద్దదైన ఈ శివలింగం మన ఆంధ్రప్రదేశ్లో ఉండడం విశేషం. టెక్కలికి ఆరు కిలోమీటర్ దూరంలో ఉన్న గ్రామంలో వెలిసిన స్వామియే మల్లికార్జునుడు. ఆ గ్రామమే రావివలస. రావివలసలో ఉన్న ఈ అతిపెద్ద స్వయంభులింగం గురించి కొద్ది మందికే తెలుసు. దాని ఎత్తు యాభై ఐదు అడుగులు. అందువల్ల ఇచ్చట గోపురం ఉండదు. ఆ దైవం ఎప్పుడూ ఎండలో ఉండవలసిందే. అందుకే ఈ స్వామిని ఎండల మల్లికార్జునుడు అనే పేరు ప్రసిద్ధి చెందింది. స్థల పురాణం ప్రకారము శ్రీరామచంద్రుడు రావణ సంహారం అనంతరము లంక నుండి అయోధ్యకు వెళ్తూ శ్రీరాముడు సతీసమేతంగా రావివలస అరణ్య ప్రాంతంలో సుమంత పర్వతంపై విడిది చేశారని ప్రతీతి. శ్రీరాముని అనుచరగణంలో ఒకడైన వైద్యుడైన సుషేణుడు అక్కడి వనమూలికలు, ఔషధ మొక్కలను చూసి ఆశ్చర్యపోవడమే కాక రోగాల బారిన పడిన స్థానికులను చూసి చలించి ప్రజలకు రోగపీడితుల నుండి విముక్తి కలిగించాలని, తద్వారా శివ సాహిత్యాన్ని పొందాలని నిర్ణయించుకొని అక్కడే ఉండిపోవాలనుకుని తన కోరికను శ్రీరామునికి తెలిపి అనుమతి తీసుకుంటాడు. సుషేణుడి కోరికను మన్నించిన శ్రీరాముడు అతన్ని ఆశీర్వదించి తను తన అనుచరగణంతో అయోధ్యకు వెళ్ళాడు. ఈ పర్వతంపై సుషేణుడు ఘోర తపస్సును ప్రారంభిస్తాడు. తద్వారా కొంతకాలానికి శ్రీరామచంద్రుడు సుమంత పర్వతంపై తపోదీక్షలో ఉన్న సుషేణుడి యొక్క యోగక్షేమాలు తెలుసుకొని రమ్మని హనుమంతుని కోరాడు. హనుమంతుడు సుషేణుడు తపస్సు చేస్తున్న పర్వత శిఖరం చేరగా అక్కడ సుషేణుడు కలే కళేబరం మాత్రమే కనబడుతుంది. దాంతో సుషేణుడు శివ సాహిత్యాన్ని పొందాడని భావించిన హనుమ అక్కడ ఒక గొయ్యి తవ్వి అందులో సుషేణుని కళేబరం పూడ్చి పెట్టి మల్లెపూలను ఆ గొయ్యిపై ఉంచి దానిపై జింక చర్మం కప్పి తిరిగి అయోధ్యకు వెళ్ళాడట. జింక్ జింక్ హనుమ ద్వారా సుషేణుని మరణ వార్త తెలుసుకొని సీతారాములు చింతించి హనుమ సమేతంగా సుమంచ పర్వతం పైకి వస్తారు. శ్రీరామునికి సుషేణుని కళేబరం చూపించడానికి హనుమ జింక చర్మం తొలగించి చూడగా అక్కడ శివలింగం ఉంది. దానిపై మల్లెపూలు కూడా ఉండడాన్ని చూసిన సీతారాములు తన్మయత్వం చెంది సీతా సమేతంగా పక్కనే ఉన్న కొలనులో స్నానం చేసి ఆ శివలింగానికి పూజ చేస్తారు. ఆ శివలింగం పెద్దగా పెద్దగా దాంతో ఆ శివలింగం పెద్దగా పెరుగుతూ ఆ ప్రాంతంలోని ఔషధ సువాసనలతో గాలి శివలింగాన్ని తాకగా ప్రచండ పవనాలుగా మారి ఆ గాలి వీచినంత మేర రోగపీడితులైన ప్రజలు రోగాలు హరించకపోయాయట. ఈ శివలింగంలో దివ్య తేజస్సు రావడం గమనించిన శ్రీరాముడు ఈ లింగానికి గుడి కడదామని భావించి అది అంతకంతకు పెరుగుతుండడంతో ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. మల్లెపూలతో కప్పబడిన జీనమల శివలింగం పెరిగి పెరిగి మహాలింగంగా ఏర్పడింది. మల్లెపూలతో కప్పబడిన జీనం అనగా చర్మంతో కప్పబడి ఉన్నందున ఈ స్వామికి మల్లికార్జున స్వామిగా పేరు వచ్చింది. కాలక్రమంలో ఈ పేరు మల్లికార్జున స్వామిగా స్థిరపడింది. శివుని పూజించినట్లు ప్రతీది. పాండవుల వనవాస సమయంలో ద్వాపరయుగంలో పాండవుల వనవాస సమయంలో ఇక్కడ వచ్చి సీతారాములు స్నానం చేసిన సీతాకుండగా పిలువబడే కొలనులో స్నానం చేసి స్వామివారికి అర్చనలు, అభిషేకాలు అర్చనలు, అభిషేకాలు చేసి కొంతకాలం పాటు ఇక్కడే గుహలో ఉన్నారని స్థల పురాణం చెప్తుంది. సీతాకుండలో స్నానం చేసి స్వామివారిని దర్శించడం వల్ల దీర్ఘకాలిక వ్యాధులు, చర్మ సంబంధిత రోగాలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసము. ఈ దైవాన్ని దర్శిస్తే చాలా పంటలు సమృద్ధిగా పండుతాయని ప్రజల్లో నమ్మకము. ఈ ఈ స్వామిని ఆరాధిస్తే చాలు కోరికలన్నీ తీరుతాయని, అంతేకాదు ముక్తిని, జీవన్ముక్తిని, భక్తికి శక్తిని ప్రసాదించే దైవమని భక్తులకు ప్రగాఢ విశ్వాసము. పద్దెనిమిది వందల డెబ్బై ప్రాంతంలో టెక్కలి జమీందారు శ్రీ బృందావన హరిశ్చంద్ర జగదీప్ దేవాలయం నిర్మింపగా అది తొందరలోనే కొంతకాలంలో శిథిలమైంది. మరికొంతకాలానికి ఆలయ నిర్మాణంకు పూనుకొనగా స్వామి భక్తుల కలలో కనపడి తనకు ఆలయం వద్దని, వాతావరణ మార్పులలో ఆరుబయట ఉండడమే తనకిష్టమని, అదే లోక కళ్యాణమని తెలియజేశాడు. దానితో దేవాలయ నిర్మాణం విరమించుకున్నారు. సుమారు నాలుగైదు వందల సంవత్సరం నాటి పురాతన దేవాలయం ఇది. సుమారు దీన్ని కంచి కామకోటి పరమాచార్యులు దర్శించి పూజించారు. కార్తీక మాసంలోని మూడు సోమవారాలు మహాశివరాత్రికి ఎండల మల్లికార్జునుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆ సమయంలో స్వామిని దర్శించుకోవడానికి రావివలస భక్తులు పోటెత్తుతారు. మహాశివరాత్రి, కార్తీక మాసం విశేషంగా ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయి. కార్తీక మాసంలో ఇక్కడ కల అశ్వత్థ వృక్షం కింద గడిపేందుకు, స్వామిని దర్శించేందుకు లక్షలాది భక్తులు తరలి వస్తుంటారు. ఉత్తరాంధ్ర జిల్లాల నుండి చాలా మంది భక్తులు ఈ ఆలయ దర్శనానికి వస్తూ ఉంటారు. రాష్ట్రం నలుమూల నుండి కూడా యాత్రికులు వస్తుంటారు. ఎలా వెళ్ళాలి అంటే శ్రీకాకుళం నుంచి టెక్కలికి దాదాపు ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో రావివలస ఉన్నది.